నేను కనపడతలేదుగా, అటు కెమెరా చూడండి. హాయ్ బాబాయ్, ఇప్పుడు ఏపీలో ఏ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారు?
హాయ్. జగనన్న వస్తాడండి.
జగన్ అన్న వస్తారా? ఎందుకని జగన్ అన్న వస్తారు?
కరోనాలో కూడా కొన్ని వస్తువులు జనాలకు అందజేయడం అవి ఇవి చేశారు. మరి అంతటి కరోనాకు మూడు నెలలు అన్నీ ఆగిపోయినాయి. అలాంటి టైంలోనే ఆడవాళ్ళకి కానీ దేనికైనా అందరికీ పిల్లలకు కానీ దేనికైనా డబ్బులు పంచుతున్నారు. మరి ఇంకా అలాంటి వాళ్ళకి ఓటు వేయకపోతే ఇంకెవరికి వేస్తామండి?
కానీ సంక్షేమ పథకాలు మీకు అందున్నాయా?
అందుతున్నాయి కదండి. మనకే మనం పెట్టుకుంటే మనకు అందుద్ది. అందిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
మీకేం అందినాయి సంక్షేమ పథకాల్లో?
మనం ఏం పెట్టుకోలేదండి, ఏం పెట్టుకోలే.
ఏం పెట్టుకోలేదు.
కొంతమంది పెట్టుకున్నారు, ఇల్లు పెట్టుకున్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. అలాగా
మీరేం జగన్ గారు గెలుస్తారు అనుకుంటున్నారు? అటు పక్క చూసుకుంటేనేమన్నా chandrababu మళ్ళీ pawan kalyan ఏమన్నా జగను ఎలాంటి అభివృద్ధి చేయలేదు ఉద్యోగాల్లో యువతకు అని చెప్పేసి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఉద్యోగాలు అంటే చదువుని బట్టి ఉద్యోగాలు. ఇక్కడే ఏపీలో చేయరు కదండి. చదువుకున్న వాళ్ళు పది ఫారెన్ వెళ్ళాలి అని లాంగ్వేజ్లు ఉంటాయి కదా.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు కదా, గెలుస్తారంటవా?
నా అంచనాకి గ్యారంటీ గెలవచ్చు సార్.
గెలుస్తారంటవా సింగిల్గా?
ఇప్పుడు తాగుబోతోడికే మేలు చేయాలండి, ఆడవాళ్ళకి మేలు చేయట్లేదా, ముసలోళ్ళకి మేలు చేయ
మద్యపానం నిషేధం పూర్తిగా చేసే కానీ నేను ఓట్లు అడుగుతానన్నాడు కదా, చేయలేదు కదా మద్యపానం అనేది.
అది ఎవరూ చేయలేరండి. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా చేయలేరు.
ఎందుకని చేయరంటావు?
ఇక్కడ మద్యపానం నిషేధం చేస్తారు, నాటు సారా అమ్ముతారు. ఇంకా మద్యపానం నిషేధం ఏముందండి?
చేయకుండా ఉంటే బెటర్ అంటావు మద్యపానం నిషేధం.
ఇప్పుడు దాని మీద గవర్నమెంట్ నడిచిద్ది.
chandrababu మీద మీ అభిప్రాయం ఏంటి అసలుకి?
ఆయన ఉన్నప్పుడు బాగానే ఉందండి.
ఇప్పుడు మీరు chandrababu పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు కదా, ఇద్దరు ఎవరిది బాగా అనిపించింది మీకు?
వీళ్ళిద్దరమైన వైఎస్ఆర్ రాజశేఖర్ గారి పరిపాలన బాగుందండి.
అంటే ఆయన ఇప్పుడు లేరు కదా, జగన్ గారి బాగుందా chandrababu బాగుందా అంటున్నా నేను.
chandrababuదే బాగుంటుందండి, బాగుంటుంది.
జగన్ మీద chandrababuదే బాగుందంట. అంటే ఏ విధంగా బాగుందంటారు?
ఆయన ఇచ్చే అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల ఆయన ప్రభుత్వం బాగుంది. ఇప్పుడు ఈ ముసలోళ్ళకి మాత్రం పెన్షన్లు అన్నీ ఇళ్ళకి వచ్చి ఇవ్వడం ఏ గవర్నమెంట్ చేయలే.
జగన్ గారు చేశారంట.
అలాంటిది జగన్ గారు చేశారు.
మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్లో?
జగన్ గారే గెలుస్తారు.
జగన్ గారు గెలుస్తారా? Okay, thank you. Hi madam, ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఐదు సంవత్సరాల్లో?
Hi. చాలా బావుందండి.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారు?
జగనే వస్తారనుకుంటున్నా.
ఏ విధంగా జగన్ గారు వస్తారు అనుకుంటున్నారు?
అంటే అందరికి బాగా డబ్బులిస్తున్నారు. అంతా మెయింటెనెన్స్ బావుంది. చాలా బా చేస్తున్నారు. అలాంటప్పుడు ఆయన రాక ఎవరొస్తారండి?
అంటే ఇప్పుడు మెయిన్గా సంక్షేమ పథకాలు ఉద్యోగ వైద్య రంగంలో డెవలప్ బాగానే చేశారంటున్నారు. మెయిన్గా యువతకి ఉద్యోగాలు లేవు అంటున్నారు, క్యాపిటల్ లేదు ఏపీకి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
క్యాపిటల్ లేదు అంటే అభిప్రాయాలు కుదరక అలా ఇదైంది గానీ, అందరూ ఒప్పుకున్నట్టయితే మూడు రాజధానులు వచ్చేది.
ఉమ్.
మనం దేశం మొత్తంలో సెపరేట్‌గా ఉండేవాళ్ళం బావుండేది.
ఉమ్.
అది అవ్వలేదు గదా! అందుకని ఇలా.
మూడు రాజధానులు అనేది బెటర్ అంటారా?
బెటర్ అని ఎలా అంటాం? జగన్ గారు చెప్పారు కాబట్టి ఓకే అంటాం గానీ, బెటర్ అని ఎలా అంటామండి?
ఉమ్.
దేశంలో ఎక్కడైనా ఉందా మూడు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు, అటు పక్క చూసుకుంటే pawan kalyan, chandrababu, షర్మిల అందరూ కలిసి వస్తున్నారు కదా, సింగిల్గా వస్తున్నారు కదా, గెలుస్తారంటారా?
ఆ!
సింగిల్‌గా వచ్చినా రాగలరండి, ఛాన్సెస్ ఉన్నాయండి.
ఛాన్సెస్ ఉన్నాయండి. ఛాన్సెస్ ఉన్నాయి.
పోయినసారి నూట యాభై ఒకటి వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
రావచ్చండి.
ఉమ్.
ఎందుకంటే అందరూ బాగా డబ్బులొస్తున్నాయి. అందరూ బాగా లైక్ చేస్తున్నారు కదా!
ఉమ్.
దానికోసమన్నా పడతాయి గ్యారంటీ.
అంటే ప్రజలకి డబ్బు ఇస్తే సరిపోతుందా? అంటే అభివృద్ధి అనేది వద్దంటారా?
మెయిన్ కావాల్సింది ఈ రోజు గడిచింది చూసుకోవడమే కదండీ!
ఉమ్.
అభివృద్ధి అనేది మిగతా వాళ్ళు చూసుకుంటారు.
పిల్లల భవిష్యత్తు?
పిల్లల భవిష్యత్తు అంటే ఇదివరకు వేరే రాష్ట్రాలకెళ్లారు. ఇప్పుడు అలాగే వేరే రాష్ట్రాలకెళ్ళిపోతారు. ఏముంది అక్కడ?
ఉమ్.
అది ఎక్కడో అక్కడ వాళ్ళకి అభివృద్ధి లేకుండా లేదుగా.
ఉమ్.
ఇక్కడే ఉండాలని ఏముంది? ఎక్కడికో అక్కడికెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు. తల్లిదండ్రులు ఇక్కడుంటారు.
ఉమ్. మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఆపోజిట్గా ఉన్నప్పుడు క్యాపిటల్ని అమరావతిని కొనసాగించడం, విజయవాడ అమరావతి మాకు ఓకే అన్నారు. కానీ గెలిచిన తర్వాత ఎందుకు మాట మార్చారంటారు?
తెలీదండి.
ఆగం ఆగం నువ్వు ఆగు, ఆగు.
తెలీదండి. అది ఆయనకి తెలవాల్సింది. ఎందుకు మార్చారనేది మేమెలా చెప్తాం?
ఆ.
అది ఆయనగా ప్రాబ్లమ్.
పూర్తిగా మద్యపానం నిషేధం చేసి నేను వచ్చేసి ఓట్లు అడుగుతానన్నారు కదా, పూర్తి మీద మద్య ఆ, ఉమ్.
నిషేధం చేశారంటే గవర్నమెంట్ తరఫున ఇస్తున్నారు. బయట నుంచి మద్యపానాన్ని ఆపేశారుగా ప్రైవేట్ వాళ్ళవి.
ఆ. ఉమ్.
గవర్నమెంట్ వేస్తున్నారు. పాపం బయట నుంచి ఆపినట్టే కదా!
ఉమ్. అంటే పూర్తిగా చేస్తా అన్నారు కదా, పూర్తిగా మద్యపాన నిషేధం.
చేయలేదని ఎలా అంటారు? బయట వాళ్ళది పూర్తిగా చేశారు కదండీ! గవర్నమెంట్‌ది కదా ఇప్పుడు ఇస్తోంది బాగా ఎక్కువ.
ఉమ్.
అంటే చేసినట్టే అనుకోవాలి మనం.
అయితే ఇప్పుడు వన్ వాళ్ళు ఏపీ ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ! జగన్ గారొస్తే బావుంటదండి.
ఓకే, thank you అంటే ఇటు జరగండి. హాయ్ అండి, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఏపీలో, ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
హాయ్ అండి. జగన్ గారు బాగానే చేస్తున్నారు కదండీ! జగన్ గారు వచ్చినా పర్లేదు, బానే ఉంటదంటున్నామండి.
జగన్ గారి పరిపాలన ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
అదే సేమ్ అదే ఇప్పుడు తను చెప్పిన ప్ర అదే ఉంది. ఇప్పుడు ఆయన అమౌంట్ ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళకి అమౌంట్ ఇస్తున్నారు కదా! స్టూడెంట్స్‌కి అమ్మఒడి వస్తుంది.
అంటే
పే వర్కర్స్ ఎవరికైనా జాబ్ లేని వాళ్ళు కూడా ఆయన అప్లికేషన్ పెట్టుకుని కోసం సాలరీ ఏమైనా ఇస్తున్నారు కదా!
అంటే ఏపీ ప్రజలకి డబ్బు అలవాటు చేసి మనుషుల్ని సోమర్ సోమరిపోతులతోనూ చేస్తున్నారని అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది ఎవరన్నారండి అలాగా?
ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు అలాగే.
అ అది గురించి తెలీదండి అదైతే. అంత తెలీదండి నాకు అది దాని గురించి.
అంటే ఇప్పుడు జగన్ గారు why not one seventy five అంటున్నారు కదా, గెలుస్తారంటారు? వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తారా?
గెలుస్తారండి.
అలాంటప్పుడు ఎమ్మెల్యేలను ఎందుకు మారుస్తున్నారంటారు?
నాకు ఆటి గురించి తెలీదండి. ఎందుకు మారుస్తున్నారనేది.
అయితే ఇప్పుడు సంక్షేమ పథకాలు మీకు అందినాయమ్మా?
అన్నీ రాలే, కొన్నొచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి మీకు?
అమ్మఒడొచ్చింది. అదే డ్వాక్రా వాటి గురించి వాటికొచ్చినాయి. ఆ! ఇల్లు వ పెట్టుకున్నాము గానీ అవి రాలేదు.
కానీ ఇప్పుడు మనం ఎక్కడ చూసుకుంటా కానీ chandrababu గారు సభలో అంటున్నారు, జగన్ సిద్ధం సభను చూసి జగన్ ఇంటికి వెళ్తాను సిద్ధం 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 అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
తెలీదండి.
తెలియదు అంటారా?
తెలీదు.
ఓకే, మీ మీదే నియోజకవర్గం అండి?
మాది విజయవాడ అండి. అది విజయవాడ త- ఏం చెప్పాలా నెంబర్?
ఎమ్మెల్యే పేరు చెప్పండి.
ఎమ్మెల్యే నరేంద్ర నరేంద్ర గారండి.
నరేంద్ర గారు బాగా చేస్తున్నారా అభివృద్ధి అనేది?
చేస్తున్నారండి.
అయితే ఇప్పుడు ఏపీలో నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే బాగుంటుంది అనుకుంటున్నారు ఒక మొక్కలో?
జగన్ జగన్ గారేనండి.
Jagan గారు. Okay, thank you, thanks.